మనల్ని ఇండియన్ డాగ్స్ అనే బ్రిటిషర్స్కి అతను వార్ డాగ్ అయ్యాడు.
అఖండ సీక్వెల్ తర్వాత బాలకృష్ణ గోపిచంద్ మలినేని దర్శకత్వంలో ఒక సినిమాని అనౌన్స్ చేయడం జరిగింది. నరసింహారెడ్డితో బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ వర్షం కురిపించిన గోపిచంద్ మలినేని ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సినిమా తర్వాత బాలకృష్ణ డ్రీమ్ ప్రాజెక్ట్ తెర మీదకి వస్తుందని కొన్ని వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. అయితే బాలయ్య కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాకి సీక్వెల్ గా ఒక సినిమా తీయాలని బాలయ్య ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారు.
Most fantastic invention in the history of science, the time machine.
ఈ సినిమాకి సంబంధించి కథా, స్క్రీన్ ప్లే వర్క్లను కూడా రెడీ చేస్తారు. అయితే బాలయ్య ఈ సినిమాని స్వయంగా దర్శకత్వం చేస్తారనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. అయితే ఈ సినిమాకి టైటిల్ గా ఆదిత్య త్రిబుల్ నైన్ ని నామకరణం చేశారు. మరి ఈ సినిమాని బాలయ్య డైరెక్ట్ చేస్తారనే వార్తలు హల్చల్ చేస్తుండగా బాలయ్య ఈ సినిమా బాధ్యతలను క్రిష్ చేతిలో పెట్టినట్లు వార్తలైతే బయటకు వస్తున్నాయి. మరి బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్ ఉందా లేదనేది ఫ్యాన్స్ లో అనుమానంగా మారిన సమయంలో ఈ సినిమాని క్రిష్ డైరెక్ట్ చేస్తారనే వార్తలు బాలయ్య ఫ్యాన్స్ కి మరింత హైప్ ని ఇచ్చేశాయి. ఎన్బికే త్రిబుల్ వన్ సినిమా పూర్తయిన తర్వాత ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాని పట్టాలెక్కించే ఆలోచనలో బాలయ్య ఉన్నారని ఇండస్ట్రీ వర్గాల నుంచి వార్తలు బయటకు వస్తున్నాయి. మరి బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్ లో తన కుమారుడు మోక్షజ్ఞ ఎంట్రీ కూడా ఉండబోతుందనే వార్తలు ఇప్పుడు నట్టింట వైరల్ గా మారాయి. మోక్షజ్ఞ కోసమే బాలయ్య ఈ సినిమా బాధ్యతల్ని క్రిష్ చేతిలో పెట్టినట్లు కొంతమంది ప్రముఖులు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ బాలయ్యకి డ్రీమ్ ప్రాజెక్టే కాదు, తన వారసుని వెండితెరకు పరిచయం చేసే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ గా తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమా బాలయ్య అభిమానులకి డబల్ డోస్ ఇవ్వడం ఖాయమని చెప్పుకొస్తున్నారు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.